Welcome to Vision five T V. Natural star Nani Vivek Athreya కాంబోలో వస్తున్న చిత్రం సరిపోదా శనివారం. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన మొదటి గ్లిప్స్ సాంగ్స్ మంచి రెస్పాన్స్ వచ్చింది. గతంలో వివేక్ ఆత్రేయతో నాని చేసిన అంటే సుందరానికి సినిమా నుంచి సక్సెస్ అందుకుంది. దీంతో మరోసారి అదే డైరెక్టర్తో డిఫరెంట్ సినిమా చేస్తున్నారు నాని. ఈ సినిమాలో తమిళ డైరెక్టర్ నటుడు ఎస్జే సూర్య విలన్ రోల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఎస్జే సూర్య పుట్టినరోజు కావడంతో మూవీ టీం ఆయన పాత్రను పరిచయం చేస్తూ స్పెషల్ గ్లిప్స్ రిలీజ్ చేశారు. ఇందులో మరోసారి తన నటనతో భయపెట్టారు సూర్య. నరకాసుడిగా సూర్య మొదటి గ్లిప్స్లో హీరో పాత్రను పరిచయం చేసిన తాజా టీం వీడియోలను విలన్ రోల్ను ప్రేక్షకులకు పరిచయం చేశారు. అయితే వెరైటీగా హిందీ డైలాగ్స్తో ఈ గ్లిప్స్ మొదలైంది. పోలీస్ పాత్రలో ఎస్జే సూర్య చాలా వైలెంట్గా కనిపించారు. ప్రజలు ఇబ్బంది పెడుతూ రాక్షస ఆనందం పొందే నరకాసుడు లాంటి పోలీసును సత్యభామ సాయంతో కృష్ణుడు వధించడమే ఈ స్టోరీ అంటూ సింపుల్గా గ్లిప్స్తో చెప్పేశారు. ఇక ఇందులో ఎస్జే సూర్య ఎప్పటిలాగే అద్భుతంగా నటించారు. నాని ప్రియాంక మోహన్ జంటగా నటిస్తున్న ఈ సినిమా తెలుగు, హిందీ, తమిళం, మలయాళీ, కన్నడ భాషల్లో ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి సరిపోదా శనివారం చిత్రాన్ని నిర్మిస్తున్నారు. జేక్స్ బిజోయ్ మ్యూజిక్ అందిస్తున్నారు. గతంలో ప్రియాంక నాని కాంబోలో వచ్చిన గ్యాంగ్ లీడర్ చిత్రం కూడా సూపర్ హిట్ అయింది. ప్రస్తుతం నాని హవా మామూలుగా లేదు. దసరా చిత్రంలో వంద కోట్ల క్లబ్లో తొలిసారి అడుగుపెట్టాడు నాని. ఈ సినిమాలో కీర్తి సురేష్తో కలిసి మాస్ పాత్రలో మెరిశారు. ఇక ఈ తర్వాత పూర్తి ఆపోజిట్గా క్లాసిక్ రోల్తో హాయ్ నాన్న చిత్రం చేశారు నాని. ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కించిన ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ హీరోయిన్గా నటించింది. వీళ్ళ యాక్టింగ్ కెమిస్ట్రీతో సినిమాను మరో లెవెల్కి తీసుకెళ్లారు నాని అండ్ మృణాల్. ఇక నాని కూతురుగా నటించిన బేబీ కియారా కూడా హాయ్ నాన్నలో అద్భుతంగా యాక్ట్ చేసింది. ఇలా వరుసగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో ఊపు మీద ఉన్నారు నాని. మరి ఈ చిత్రంతో హ్యాట్రిక్ అందుకుంటారో లేదో వేచి చూడాలి.